Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు street style లో బొరుగులు మిక్చర్ చేసి చూపించబోతున్నాను. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా అలాగే ఈవినింగ్ టైపు చట్పటాగా తినాలనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు బొరుగులు తీసుకున్నాను. బొరుగులు మనకి బాగా క్రిస్పీగా ఉండాలి. అలా లేకుంటే ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బొరుగులను వేయించేస్తే మంచి క్రిస్పీగా తయారవుతాయి. ఇందులోకి సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టొమాటోని కూడా బాగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా కారము, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పుల్ల పుల్లగా ఉండడానికి ఒక పించు చాట్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి 1 టీ స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని ఇందులోకి పిండుకోవాలి. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత బొరుగుల్ని మనము చక్కగా ఇలాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అన్నిటినీ ఆనియన్స్, టమాటో అన్నీ బొరుగులకి బాగా మిక్స్ అయ్యేలాగా, బాగా కోట్ అయ్యేలాగా ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం మిక్చర్ కానీ లేదా కార్న్ఫ్లెక్స్ కానీ పల్లీలు కానీ అడిషనల్గా యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయిందండి బొరుగుల మిక్చర్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.